Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 lakh కాదు కానీ కనీసం 60,000 అయినా సరే కొంచెం కంప్లీట్ చేసుకుందాం అట్లీస్ట్ ఈ ఇయర్కి. నెక్స్ట్ జనవరి నుంచి చూసుకుందాం, కానీ అట్లీస్ట్ ఈ డిసెంబర్కి అయినా సరే ఇంకా ఒక 400 అలా తక్కువ ఉన్నారు. 400 సబ్స్క్రైబర్స్ అలా తక్కువ ఉన్నారు 60,000కి. మీరు కనుక త్వరగా చేసేసుకుంటే అయిపోతాం అనమాట. సో ఇంకా ఎవరైనా చేయకుండా చూస్తుంటే ఒకసారి చేయండి. అలాగే చేసిన వాళ్ళు మళ్ళీ దాని మీద మళ్ళీ డబుల్ ట్యాప్ చేయకండి, అప్పుడు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. అప్పుడు నాకేమవుతుందంటే ఇక్కడ సబ్స్క్రైబ్ చేయడం పాపం తెలియక మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు రెండు ఈక్వల్ అయిపోతున్నాయి. సో కాబట్టి అదొక్కటి చూసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే చేయకండి ప్లీజ్. అంటే మీకు తెలియకుండా చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరైతే ఏమో, నేను చెప్పిన ప్రతి వీడియోకి అన్సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా ఉంటారనమాట. సో అప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే తెలియక సబ్స్క్రైబ్ చేద్దాం అనుకొని అన్సబ్స్క్రైబ్ అవుతున్నారని చెప్పి. సో ఒకసారి అది చూసుకోండి. ఆ తర్వాత ఇంక ఇవాళైతే నేను మీకు నా evening routine vlog మీతో షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు నేను మీకు చూపించే రెసిపీ ఎంతమందికి తెలుసు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకి ఇప్పుడు చలికాలం కాబట్టి sweet corn బాగా దొరుకుతుంది. అయితే కార్న్ ఉడకబెట్టుకొని తినడం అందరికీ తెలిసిందే. అయితే కార్న్ని ఇవాళ నేను తందూరి కార్న్ అయితే చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే కార్న్ని అయితే ప్రెషర్ కుక్కర్లో కానీ లేదంటే ఇలా ఇడ్లీ పాత్రలో, అంటే ఆవిరికే ఉడికించాలి. గిన్నెలో వాటర్ వేసి అందులో సాల్ట్ వేసేసి కార్న్స్ పెట్టేసి ఉడకపెట్టకూడదండి. అలా పెడితే ఏమవుద్దంటే కార్న్ మీరు కావాలంటే కలర్ కూడా చూడండి. మీరు వాటర్లో sweet corn వేసి ఉడకపెట్టినప్పుడు ఒక కలర్ వస్తుంది. ప్రెషర్ కుక్కర్ కానీ లేదా ఆవిరికి ఇలా ఇడ్లీ పాత్రలో కానీ ఉడికించినప్పుడు ఒక కలర్ వస్తుంది అనమాట. సో ఆ కలర్ ద్వారానే మీకు అర్థమైపోతుంది ఏది మంచిగా కుక్ అయింది అని చెప్పి. సో ఇక్కడైతే నేను ఇడ్లీ పాత్రలో కార్న్ అయితే పెట్టేసుకున్నాను, తందూరి కార్న్ కోసం అనమాట. అలాగే ఇంకా టీ కూడా పెట్టేశాను. ఏంటోనండి ఈ మధ్య అసలు టీ, అప్పటికి టీ పొడి ఏది మార్చాను, జెమినీకి వచ్చాను. జెమినీయేనా? కాదండి, తాజ్మహల్ బ్లూ కలర్లో ఉంటుంది కదా, నేను జెమినీ అనుకుంటున్నాను. జెమినీ టీ పొడి ఇక్కడ లేదులేండి, నెల్లూరులో ఉంటుంది. జెమినీ తర్వాత 5 star Nellore local tea powders అనమాట అవి. మన వాళ్ళు చాలామంది చెప్పారండి టీ పౌడర్ గురించి. కాకపోతే కొన్ని లోకల్ టీ పౌడర్స్ ఉంటాయి, అవి చాలా బాగుంటాయి, కానీ అవి అందరికీ దొరకవు, వాళ్ళ వాళ్ళ ఊర్లో మాత్రమే దొరుకుతాయి కదా. సో ఇక్కడైతే ప్రస్తుతానికి నేనైతే తాజ్మహల్ అయితే వాడుతున్నాను. సో టీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కార్న్, తందూరి కార్న్ అంటే తెలుసు కదా, ఎప్పుడు మనం తందూరి కోసం ఏమేమి పెడతాం అంటే ఏమేమి వేస్తాం అంటే అందులో హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చాట్ మసాలా పొడి, ఆ తర్వాత పావు స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. కాకపోతే చాట్ మసాలా వేసాను కదా, అందుకని నిమ్మరసం వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను, అలాగే కొంచెం ఆయిల్, ఆ తర్వాత ఒక స్పూన్ వాటర్ కూడా అలా వేసి గట్టిగా ఇలా కలిపేసుకొని, అంటే రెగ్యులర్ మనం ఇంట్లో చేసుకుంటాం కదా చికెన్ తందూరి చేసుకున్నప్పుడు ఏ మసాలా అయితే వాడతామో అదే అన్నమాట. సో అవన్నీ కూడా వేసేసి ఇదిగోండి ఇలాగా నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తున్నానండి. ఆయిల్ అయితే మాత్రం ఒక స్పూన్ అయితే వేసుకోండి. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. పెరుగు కావాలి అన్నా కూడా పెరుగు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను పెరుగు వేయలేదు, ఓన్లీ చాట్ మసాలా పులుపుతోనే బాగుంటుందిలే అన్నట్లుగా చాట్ మసాలా, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, తర్వాత సాల్ట్, ఇవే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైతే వేసేసి ఎంచక్కా ఇలా పూసేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. కానీ అందరి దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉండదు కదా, అందుకని నేను ఒకటి స్టవ్ మీద చేస్తున్నాను అనమాట. సో అదైతే ఇప్పుడు మీకు స్టవ్ మీద కాల్చి చూపిస్తాను. ఇంక ఇక్కడైతే ఏంటంటే గిన్నెలు, ఇవి పెద్ద పెద్ద గిన్నెలు కదండి, వీటిని అలా పక్కన ఉంచేసాం అనుకోండి చాలా గిన్నెలు ఎక్కువ అయిపోయినట్లు అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఏంటంటే అది పెద్దగా ఏమీ జిడ్డు పట్టలేదు కదా, అందుకే కొంచెం వాటర్ తోటి ఇట్లా క్లీన్ చేసేసి పెట్టేస్తాను అనమాట. అప్పుడు ఒక పని అయిపోద్ది. అలా కాకుండా దాన్ని ఆ షింక్లో వేసేసాను అనుకోండి, మళ్ళీ కడగొచ్చు, కాకపోతే చాలా బోల్డ్ సామాన్లు అన్నట్లుగా ఉంటాయి. ఎందుకంటే నేను ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటాను కదా, పాపం డిష్ వాషర్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందుకే కొన్ని చేతితో కడిగేసుకుంటూ ఉంటాను అనమాట ఇలాంటి పెద్ద పెద్దవన్నీ కూడా. సో టీ అయితే చిన్న స్టవ్ మీదకి పెట్టేసి ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇట్లాగా స్టవ్ ఆన్ చేసేసి ఇలాగ మనం ఆ హ్యాండిల్ ఉంటుంది కదా అది పట్టుకొని ఇలా కాల్చడమే. అయితే ఏంటంటే ఇది ఆల్రెడీ ఉడికిన స్వీట్ కార్నే కాబట్టి ఎక్కువ టైం పట్టదు, 5 మినిట్స్. నిజానికి చెప్పాలంటే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టింది నాకు 15 to 20 minutes పట్టింది. ఇదైతే నాకు ఒక 3 to 4 minutes అంతే. ఇలాగ స్టవ్ మీద చేసేస్తే ఇలా వెంట వెంటనే ఇలా కాల్చేసి ఒక్కొక్కరికి ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఆ పైన మసాలా ఒక్కటి వేగితే, అంటే కొంచెం కాలితే ఆ స్మోకీ ఫ్లేవర్ తోటి కార్న్ చాలా బాగుంటుంది. మీరు ఇంకా సీజనింగ్ దాని మీద కొత్తిమీరతో చేసుకోవచ్చు, చీజ్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, ఇట్లా చాలా ఫ్లేవర్స్ తోటి మనం ఇలా కార్న్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం నార్మల్ తందూరి కార్న్ అనమాట.
Guys, hopefully we have enough obsidian to craft every single item. All right, boys and girls, it's time to get foraging. I'm really hoping that we can get all this the all the Actually, the first step that we're going to do a weapon.
ఏ వచ్చి తీసుకోండి.
Let's do a weapon first. As you guys know, my favorite weapons in the game are always the katanas.
ఇది నీది.
I love the katana. I don't think that another weapon in this game is better than the katana. So, I'm gonna go now that we have the sword built,
ఇది జ్యూస్ చెప్పు.
now that we have The chest on the first try.
మాయ నూనెలో అది ఫ్రై చేయడం చాలా పటపట అని పైన పడుతున్నాయి మాయ. మూత పెట్టినా కానీ చాలా ఆయిల్ పీల్ చేస్తుంది. దానికంటే ఇదే బెటర్ కదా. మీకు అన్నీ ఆయిల్లో ఫ్రై చేయాలి.
అయ్యి ఇంతకుముందు ఎలాగైతే చేసేదాన్ని అక్కడ వైజాగ్లో అతను.
All right.
అదే అది బాగా టపటపా పైన పడుతుంది, ఎందుకులే డీప్ ఫ్రై అని చెప్పి ఇంక ఇలా చేసా.
Since I holy aura, bro. Wait, no.
ఒరేయ్ ఎలా ఉంది చెప్పండి రా.
Whoever said
కదా.
All right, let's keep going. Oh my goodness, how can I like man?
జానేయలా?
ఇంకా పిల్లలకైతే మాత్రం బాగా నచ్చింది. మా మామయ్యకి ఏంటి అంటే అన్నీ కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలి కరకరలాడుతూ అనమాట. అది చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, లేకపోతే కార్న్ కావచ్చు, బంగాళదుంపలు కావచ్చు, మిర్చి బజ్జీ కావచ్చు, అన్నీ డీప్ ఫ్రై చేసినవే నచ్చుతాయి. అంటే నాకు కూడా అవే నచ్చుతాయి. కాకపోతే ఎందుకులే అన్నట్లుగా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటా అనమాట. ఎయిర్ ఫ్రైయర్లో కూడా బాగానే ఉంటాయి. కాకపోతే మామయ్యకు నచ్చదు, ఎయిర్ ఫ్రైయర్ చేసింది కూడా నచ్చదనమాట. నూనెలో బాగా దేవినవే నచ్చుతాయి. సో ఇంక మామయ్య అయితే తినలేదు sweet corn. నాకు వద్దమ్మా పొట్ట కొంచెం ఇదిగా ఉంది, నాకు వద్దు అన్నారు. ఆ తర్వాత ఇంకా సీనుకి ఒకటి, నేను కూడా తిన్నానండి పెద్దగా sweet corn. అది కాకుండా నేను అన్నం తిన్నాను అనమాట ఇందాకలే. అంటే నిద్ర లేచి గంట పడుకొని లేచి అన్నం తిన్నాను. సో ఇంకా నాకు తినాలనిపించలేదు. అందుకే ఇంకా పిల్లలకి మా లక్కీ గాడికి 2 ఇచ్చేసి, మా వారికి ఒకటి, విష్ణుకి ఒకటి ఇచ్చి ఇంకా మేమైతే టీ తాగేసాము. ఆ తర్వాత అయితే ఇంక మా ఆయనతో మాట్లాడుతూ, అయితే మాట్లాడుతున్నారు కదా పని చేసేసుకుందాంలే, నాకు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే పని చేసేసుకుంటానండి. అంటే ఇలాంటి మెయిన్గా బట్టలు, తర్వాత షింక్లో గిన్నెలు ఏమైనా ఉంటే కడిగేయడం ఇలాగా. తీరా మా ఆయన మాట్లాడుతున్నారు కదా అని చెప్పి బట్టలు తెచ్చుకున్నాను మడత పెడదామని. వారం నుంచి ఆ బట్టలు అలాగే ఉన్నాయి, అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. అయితే ఏం చేశారు, ఆ కార్న్ తినే వరకు ఉండి నాకు వర్క్ ఉందని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళిపోయారండి. ఇంకేం చేస్తాను, ఇంక బట్టలు ఇక్కడికి తెచ్చి మళ్ళీ ఆ రూమ్లోకి మార్చడం ఎందుకులే అని ఇంక ఇక్కడే కూర్చొని ఒంటరిగా మడత పెట్టుకున్నాను. ఇంకేం చేయాలో తెలియక. అయితే ఇంక బట్టలన్నీ ఆ చీరలో వేసేస్తాను కదా, సో అవన్నీ సపరేట్ చేసేస్తా ఫస్ట్. అంటే మడత పెట్టేటప్పుడు మనకి ఎవరి ఎలా మడత పెడుతున్నాము అనేది తెలియాలి కదా. అందుకని చెప్పి ఏం చేస్తానంటే ఫస్ట్ పిల్లల బట్టలు ఒకవైపు, మామయ్య బట్టలు ఒకవైపు, సీను బట్టలు ఒకవైపు, నా బట్టలు ఒకవైపు, ఇట్లా ఎవరి బట్టలు అలా సపరేట్ సపరేట్గా చేసేసి అప్పుడు మడత పెట్టామనుకోండి ఈజీగా ఉంటుంది కదా మనం మడత పెట్టిన తర్వాత, అంటే ఎవరివి వాళ్ళ షెల్ఫ్ల్లో పెట్టడానికి. సో అందుకనమాట ఇలాగా. అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలండి. అదేంటి అంటే ఈ మధ్యకాలంలో Online మోసాలు బాగా ఎక్కువైపోయాయండి. ఈ విషయంలో మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మెయిన్గా ఆడవాళ్ళు. ఎందుకంటే ఏదో ఒకటి మనమే కదా ఆర్డర్ పెడుతూ ఉంటాం. అమెజాన్ అని, ఫ్లిప్కార్ట్ అని, మీషో అని, మింత్రా అని, ఇట్లా ఏదో ఒకటి బట్టలు కావచ్చు పిల్లలకి, లేకపోతే ఇంట్లోకి కావాల్సినవి ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా. సో ఎక్కువగా ఆడవాళ్ళని టార్గెట్ చేసి మోసాలు చేస్తూ ఉన్నారనమాట. ఇదివరకు మీషో ద్వారా నాకు కూడా ఇలాంటిది ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. రీసెంట్గా నేనేంటంటే అమెజాన్ వాటిల్లో చూశాను. మీషో నాకు తెలిసి మీషోతో అందరూ కూడా చాలామంది ఫేస్ చేసినట్టున్నారు. సో దానివల్ల మీషో కాకుండా ఇప్పుడు కొత్తగా అమెజాన్ నుంచి వచ్చింది. ఎందుకంటే అమెజాన్ అనేది చాలా నమ్మకంతో ఉన్న వెబ్సైట్ కదా.
దాంట్లో నుంచి కూడా ఫేక్ ఆర్డర్స్ అని చెప్పేసి అదే ఫేక్ ఆర్డర్స్ వస్తున్నాయన్నమాట. మనము తెలియకుండా ఇప్పుడు మనకే ఇప్పుడు ఒక 2, 3 పెట్టామనుకోండి, ఒకటి వస్తుంది. ఒకటి వచ్చినప్పుడు ఓకేలే వచ్చి ఉంటుందిలే అని అనుకుంటాం. ఒక్కోసారి మనం ఇంట్లో ఉండం. ఇప్పుడు మొన్న ఏమైంది, నేను బయటికి వెళ్ళినప్పుడు పిల్లలవి బట్టలు పెట్టాను కదా, సో వచ్చాయన్నమాట. వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు ఏంటి డెలివరీ ఎవరికి ఇవ్వాలి అంటే ఇంట్లో మామయ్య ఉన్నారు ఇచ్చేసేయండి అని చెప్పేసి చెప్పానన్నమాట. సో కొన్ని కొన్ని మనం ముందుగానే ప్రీపెయిడ్ ఉంటాయి, ఒకటి క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది కదా. సో క్యాష్ ఆన్ డెలివరీ అన్నప్పుడు ఏంటి అంటే మనం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఇంట్లో లేనప్పుడు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి, లేకపోతే వాచ్మ్యాన్కి కింద అంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు వాచ్మ్యాన్కి ఇచ్చేసి వెళ్ళండి అట్లా అంటూ ఉంటాం కదా. సో అప్పుడు ఏంటంటే మనం పే చేసేస్తాం, అంటే వాళ్ళు స్కానర్ పంపిస్తారు వాట్సాప్లో, మనం వాళ్ళకి పే చేసేస్తాము. కానీ మనం ఇంటికి వచ్చిన తర్వాత ఆ పార్సల్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఏంటంటే దాంట్లో పిచ్చి పిచ్చి బట్టలు, మనం ఆర్డర్ చేసింది కాకుండా ఏదో రావడం, అప్పుడు మనం మోసపోతాం కదా. పోనీ మనం కంప్లైంట్ పెడదామా అంటే మనకి డెలివరీ ఇచ్చింది అమెజాన్ వాళ్ళు కాదు కదా. సో ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా ఎక్కువైపోతున్నాయండి. సో ఒకవేళ మనం ఆ ఇంట్లో లేనప్పుడు కనుక మనకి ఏదైనా సరే పార్సల్స్ వస్తే ఏమొచ్చింది అని చెప్పి వాళ్ళనే పిక్ పెట్టమని అడగండి. ఇప్పుడు మనం ఇంట్లో లేనప్పుడు వచ్చినప్పుడు వాచ్మ్యాన్కి ఇచ్చేయమంటారు కదా, వాచ్మ్యాన్కి ఇచ్చినప్పుడు అసలు ఒకసారి నేను ఏం ఆర్డర్ పెట్టానో ఒకసారి నాకు పిక్ పెట్టండి వాట్సాప్లో అని చెప్పడం, లేకపోతే ఒకవేళ మనం ఇంట్లో ఉండి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టినప్పుడు తీసుకుంటాం కదా, తీసుకునేటప్పుడు కూడా ఒకసారి మనం మళ్ళీ అందులోకి వెళ్ళి మన ఆర్డర్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోవడం చాలా బెటర్ అండి. అంటే మనం ఏది పెట్టామో మనకి ఏది వచ్చింది అని. అలా కాకుండా పాపం మొన్న చూశాను, ఒకటి కాదు రెండు కాదండి, చాలా చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. అలాగా పలానా అమెజాన్ నుంచి, మింత్రా నుంచి, ఇదివరకు మీషోతో ఉండేది. నాకైతే ఏకంగా స్పీడ్ పోస్ట్ వచ్చింది మీషో నుంచి. దాని గురించి కూడా అప్పుడు నేను వీడియో తీశాను. మీషో నుంచి ఏంటి 25 లక్షల 36 లక్షల ఎంతో ఎంతో లక్షలు, అన్ని లక్షలకి మీకు ఇది వచ్చింది, లాటరీ వచ్చింది, మీరు ఫస్ట్ ఇంత పే చేస్తే మీకు ఇంత పంపిస్తాము అని చెప్పేసి అది స్పీడ్ పోస్ట్ అనమాట. ఖచ్చితంగా మీషో అంటే ఎవరైనా సరే నమ్ముతాం కదా. అయితే తర్వాత మా వారు అన్నారు, చిచి ఇట్లా ఎవరు ఇదనరు, మనకి ఏదైనా ఇట్లా లాటరీ వచ్చింది, ప్రైజ్ వచ్చింది అంటే వాళ్ళే మనకి ఇచ్చేస్తారు తప్ప తిరిగి మన దగ్గర అమౌంట్ అడుగుతున్నారు అంటే అది ఖచ్చితంగా ఫేకే అని చెప్పి ఇంకా అసలు అంటే నేను కూడా నమ్మలేదులేండి. కాకపోతే ఎక్కడో ఒక చిన్న ఆనందం ఏంటంటే లాటరీ వచ్చిందా అన్న ఒక ఉంటుంది కదా, సో అదనమాట. సో అలాంటివి అస్సలు నమ్మకండి, అది మాత్రం ఫ్రాడ్. అప్పుడు కూడా నేను వీడియో చేశాను. ఇప్పుడు రీసెంట్గా ఎక్కువగా ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి కూడా వస్తున్నాయన్నమాట ఇలాంటి పార్సిల్స్. కాబట్టి ఒక్కసారి మనం చూసుకోవాలి, మనకి డెలివరీ వచ్చింది, క్యాష్ ఆన్ డెలివరీ వచ్చింది అనగానే గుడ్డిగా వాళ్ళకి మనీ ఇచ్చేసి పార్సల్ తీసుకోకుండా ఒకసారి మనం ఆర్డర్స్లోకి వెళ్ళి ఏమొచ్చింది మనకి అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అక్కడ చూపిస్తుంది, అరైవింగ్ డేట్ చూపిస్తుంది కదా. సో ఆ రోజు మనకి ఆ డేట్ ఉందా లేదా అని చెప్పేసి అది చూసుకొని ఏది వచ్చింది అనేది చూసుకొని అప్పుడు పే చేసాం అనుకోండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ మనం బయట ఉండి కింద వాచ్మ్యాన్ వాళ్ళ చేతికి, లేకపోతే ఇంట్లో పిల్లలు ఉంటారు ఇచ్చేయండి ఇట్లా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు కూడా మనం వాళ్ళని మేమేం ఆర్డర్ పెట్టామో ఒకసారి మాకు వాట్సాప్ చేయండి అని చెప్పి, అంటే స్కానర్ పెడతారు కదా, స్కానర్తో పాటు ఐటెం కూడా వాళ్ళకి తెలుస్తుంది. సో ఐటెం కూడా ఒకసారి ఫోటో పెట్టండి అని అడగండి. సో ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయాయి ఇవి. ఇప్పుడు మనం అమెజాన్ మీద కంప్లైంట్ ఇవ్వలేము, ఫ్లిప్కార్ట్, మింత్రా ఇలాంటి వాటి మీద మనం కంప్లైంట్ ఇవ్వలేం కదా, మధ్యలో థర్డ్ పర్సన్ చేసే మోసాలకి. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, మెయిన్గా ఆడవాళ్ళు. ఎందుకంటే మనమే ఏదో ఒకటి చూసిందల్లా నచ్చితే పెట్టేస్తూ ఉంటాం కదా, ఇంట్లోకి కావాల్సినవి కిచెన్ ఐటమ్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, లేకపోతే ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ ఇట్లాంటివి ఏదో ఒకటి పెడుతూ ఉంటాం, కొంటూ ఉంటాము. సో కాబట్టి మా ఆడవాళ్ళమే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలాంటి మోసాల గురించి. అయితే ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఇక్కడ నేనేమో చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై చేస్తూ ఉన్నానండి. మామయ్య అయితే చిక్కుడుకాయలు ఒలిచి ఇచ్చేసారు. సో చిక్కుడుకాయ అయితే బంగాళదుంప రెండు కలిపి ఫ్రై చేస్తూ ఉన్నాను.
sweet corn ఎక్కువైందా? కొంచెం తినమ్మా, కొంచెమే, ఎక్కువ తినొద్దు. పొటాటో చిక్కుడుకాయ ఫ్రై.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ. కాలీఫ్లవర్ రైస్ అడిగారు కదరా, మీరు కాలీఫ్లవర్ రైస్ అడిగారు కదా.
చూసారా మా వాడి రియాక్షన్ ఎలా ఉందో, చిక్కుడుకాయ అంట. యాక్చువల్గా వాడికి ఏం చెప్పానంటే బంగాళదుంప కాలీఫ్లవర్ చేస్తాను అని చెప్పానండి, ఫ్రై లాగా చేస్తాను. పప్పు గోంగూర ఉంది మార్నింగ్ చేసింది. సో పప్పు గోంగూరలోకి కాలీఫ్లవర్ బంగాళదుంప ఫ్రై కానీ ఆ తర్వాత ఇగురులాగా చేసినా కూడా రెండు బాగానే ఉంటాయి. కాలీఫ్లవర్ బంగాళదుంప రెండు ఇష్టంగానే తింటారు. సో అది చేద్దాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ ఏమనిపించింది, చిక్కుడుకాయలు యాక్చువల్గా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అనుకున్నాను అనమాట. మళ్ళీ నాకేమనిపించిందంటే వాళ్ళు కాలీఫ్లవర్ రైస్ అడిగారు. సో చిక్కుడుకాయ అనుకోండి నేను కలిపి కనుక అన్నం పెట్టేస్తే తినేస్తారు. కాలీఫ్లవర్ అనుకోండి స్కూల్కి కట్టచ్చు కదా. సో చిక్కుడుకాయ స్కూల్కి పెట్టినా సరే మళ్ళీ ఒకవేళ విష్ణు తినకుండా తీసుకొస్తాడు. సో ఎందుకులే కాలీఫ్లవర్ రేపు వండుదాము, ఇప్పుడు చిక్కుడుకాయ బంగాళదుంప వండుదాం అని చెప్పి వండితే వాడు పాపం డిసప్పాయింట్ అయ్యాడు. చిక్కుడుకాయ అంటే నాకైతే వాడి ఎక్స్ప్రెషన్ నవ్వు వస్తూ ఉంది వాడు అనడం. కానీ చేసిన తర్వాత మాత్రం తిన్నారు. సో అంటే ఇప్పుడు చిక్కుడుకాయ ఒకటే తినరు కదా, దాంతోపాటు బంగాళదుంప కూడా చేస్తే అంటే మిక్స్ చేస్తే తింటారనమాట. సో పప్పు గోంగూరతోటి చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై ఇవాళ మా డిన్నరు. సో ఫస్ట్ అయితే ఇంకా చిక్కుడుకాయలని బంగాళదుంపని ఒక 30% కుక్ చేసుకున్నానండి, అంతే, ఎక్కువ ఉడకబెట్టకూడదు. ఎందుకు ఉడకబెట్టానంటే త్వరగా వేగిపోద్దని. ఆ తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అంటే మనకి ఉల్లిపాయ వేస్తే కలుపుకొని తినేటప్పుడు కొంచెం బాగుంటుంది, కలుపుకొని తినేటప్పుడు కొంచెం దాన్ని ఏమంటారు మసాలా లాగా ఉంటుందన్నమాట. సో ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంప ఆ చిక్కుడుకాయ అయితే వేసేసాను. చిక్కుడుకాయ ఫస్ట్ బాగా వేగాలి. వేగిన తర్వాత పసుపు అయితే వేసుకున్నాను. ముందే పసుపు వేస్తుంటే అడుగంటుతుంది, అందుకే పసుపు లాస్ట్లో వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయ, ఇక్కడ పోపు అయితే పెట్టలేదండి నేను. పోపు పెట్టకుండా డైరెక్ట్గా ఉల్లిపాయలే ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక చిక్కుడుకాయ బంగాళదుంప వేసేసాను. తర్వాత ఉప్పు పసుపు కూడా వేసి బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవడమే. ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. కారం అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను శనగపిండి అయితే వేస్తున్నానండి. మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఇంకా వేరే కూర అవసరం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. చక్క వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని అలా తినేయచ్చు, బాగుంటుంది. సో ఒకవేళ శనగపిండి మీకు ఇష్టం లేదు అనుకుంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, సో పుట్నాల పప్పును కూడా పౌడర్ కొంచెం సాల్ట్ వేసి పౌడర్ చేసి పెట్టేసుకుంటే ఇలాంటి వేపుడు కూరల్లో వేసేయచ్చు. శనగపిండి కాబట్టి సిమ్లో పెట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పుట్నాల పప్పు ఆల్రెడీ వేగిందే కాబట్టి. సో ఆ పొడి వేసేసి కొంచెం కలిపేసి స్టవ్ ఆఫ్ చేయొచ్చు. శనగపిండి అయితే మాత్రం ఒక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఎంత బాగుందో, నిజంగానే బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే రసంతో కానీ సాంబారు లేదంటే ఇలా పప్పుతో బాగుంటుంది. ట్రై చేయండి. సో ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకైతే ఉందాము. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి.